Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి హ్యాండ్ ప్రింట్ శారీస్ అనమాట. With ten collections. Ten collection అంటే మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ తోటి వస్తున్న హ్యాండ్ ప్రింట్ శారీస్. చూస్తున్నాం కదా మనకి ఎంత బాగుందో. పళ్ళులో వచ్చేసి మనకి పళ్ళు కూడా చిన్నగా రావడం పెద్దగా రావడం అన్న సమస్య ఏముండదు, పెద్ద పళ్ళు వస్తుంది. విత్ మనకి జెరీ లైన్స్ అనేది కూడా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చూస్తున్నాం కదా, బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ బ్లౌజ్ పైన బార్డర్ కలర్లో బుట్టి వస్తుంది. మిడిల్ వచ్చేసి మనకి ఫ్లవర్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. మిడిల్లో చూస్తున్నాం కదా, ఫ్లవర్ ప్రింట్ అయితే చాలా నీట్గా మనకి హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుంది. నేను ప్రతిసారి మీకు ఓపెన్ చేసేసి ప్రింట్ అనేది చూపించేస్తాను. ఇది వచ్చేసి క్రీమ్ విత్ బ్లాక్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి క్రీమ్లోనే రెడ్ బ్లాక్ కాంబినేషన్. చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. చాలా ఏంటంటే మనకి మెటీరియల్ కూడా క్యారీ చేయడానికి కూడా చాలా సాఫ్ట్ అనేది కూడా మనకి చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్రిక్ కలర్, బ్రిక్ కలర్ మీద మనకి బ్లాక్ కలర్ ప్రింట్ అనేది వస్తుంది. బ్లాక్ ఎల్లో ప్రింట్ అనేది వస్తుంది అనమాట. చెక్స్ చెక్స్ టైప్స్లో ప్రింట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్. ఇది వచ్చేసి మ్యాంగో ప్రింట్ అనేది మిడిల్ మొత్తం వస్తుంది. మిడిల్లో మనకి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ కూడా మనకి పళ్ళులో అనేది వస్తుంది అనమాట. చూస్తున్నాం కదా మనకి మ్యాంగో డిజైన్ అనేది మిడిల్లో మొత్తం మనకి మ్యాంగో డిజైన్ అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి వేవ్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి cream with green combination. Border వచ్చేసి చెక్స్ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళులో వచ్చేసి మనకి మొత్తం ఫ్లవర్ ప్రింట్ అనేది వస్తుంది. బ్లౌజెస్ అన్ని మనకి ఇలా క్రీమ్ కాంబినేషన్స్ తోటి వస్తాయి అన్నమాట. హ్యాండ్ బార్డర్ కూడా మనకి వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి టూ థౌజండ్ టూ ఎయిటీ ఉంది. ఇది వచ్చేసి చూసినాం కదా మనకి ప్రింట్ చూడండి ఎంత చాలా మనకి క్లారిటీగా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా క్లారిటీగా కూడా ఉంటుంది. మ్యాంగో ప్రింట్ మిడిల్లో వచ్చేసి పళ్ళులో కూడా మ్యాంగో ప్రింట్ చిన్న చిన్న మ్యాంగో ప్రింట్ తోటి వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూసినాం కదా మనం రౌండ్ రౌండ్ తోటి చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్రిక్ కలర్.
ఇది వచ్చేసి క్రీమ్ కలర్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోకండి. నచ్చితే లైక్ కూడా చేయండి. బాంబే సారీ హౌస్ వచ్చి లోపల సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. విజిట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్లోనే మనకి మిడిల్ కలర్ అనేది వస్తుంది అనమాట. ఫుల్ శారీ అంతా వచ్చేసి మనకి ఫ్లవర్ ప్రింట్ అనేది వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా మనకి. చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ ఎయిటీ మాత్రమే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. చూస్తున్నాం కదా, మీకు చూపించిన ప్రతి కలర్స్లో మనకి బ్యూటిఫుల్ కలర్స్ అనేవి కూడా మనకి చాలా బాగా ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చాలా నీట్గాను, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. బాంబే సారీ హౌస్ని విజిట్ చేస్తే మనం చాలా కలెక్షన్స్ చూడొచ్చు. సమ్మర్ కాబట్టి ఇంకా చాలా కలెక్షన్ కూడా మనకి దొరుకుతుంది మన దగ్గర. బాంబే సారీ హౌస్ వచ్చి లోపల సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. Thank you.